తెలుగు సినిమా కీర్తి కిరీటంలో ఓ కలికితురాయి బాహుబలి. అపజయాలు తెలియని దర్శక దిగ్గజం రాజమౌళి కలల సౌధం ఈ బాహుబలి. ప్రతి దర్శకునికి ఓ గుర్తింపు తెచ్చే చిత్రం, తెచ్చిన చిత్రాలు ఉంటాయి. కానీ మన జక్కన్న చెక్కిన బాహుబలికి గుర్తింపు రాజమౌళి వల్ల వచ్చింది. ఈ సినిమా కౌంట్డౌన్ మూడు రోజులకు దగ్గరగా వచ్చింది. ఈ సినిమా రాక కోసం సినిమా ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎంతలా అంటే వారం ముందు నుండే వేరే ఏ చిత్రం చూడడానికి కూడా ఇష్టపడినంత. ఇప్పటికే ఆన్లైన్ టికెట్ బుకింగ్ ద్వారా ఓ వారం రోజుల టికెట్స్ అమ్ముడయ్యాయంటే బాహుబలి the conclusion పై ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమా సాధించబోయే రికార్డులను ఎంత త్వరగా చూస్తానా అన్న ఆతృతతో తెలుగు కళామ తల్లి ఎదురుచూస్తోంది. ఓ తెలుగు చిత్రం వెయ్యి కోట్ల వసూళ్లు సాధించే రోజు మరో మూడు రోజుల్లో ఆవిష్కృతం కాబోతుందని సినీ మేధావులు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కట్టప్ప బాహుబలిని చంపినా చంపకపోయినా, చంపిన రీజన్ సరిగ్గా ఉన్నా లేకున్నా బాహుబలి టూకి డోకా లేదు. ఎందుకంటే మొదటి భాగం చూసి పెదవి విరిచిన వారిని కంగు తినిపించాయి కలెక్షన్స్. ఆ ఏముందులే అన్నవారే అమ్మో బాహుబలి అని పొగిడిన సందర్భాన్ని మనం చూశాం. ఇప్పుడు బాహుబలి టూ కూడా అంతే. కథంతా రెండో భాగంలో ఉంటే టాక్ ఎలా ఉంటుందో చెప్పనక్కర్లేదు. ఇండియన్ సినిమా రొమ్ము విరిచి తలపైకెత్తి టీవీగా నిల్చోబోయే క్షణాల కోసం ప్రతి సినిమా అభిమాని ఎదురుచూస్తున్నారు. మరో డెబ్బై రెండు గంటల్లో ఓ అరుదైన రికార్డుల చిత్రం విడుదల కాబోతోంది. దీనిని మనం ఆహ్వానిద్దాం.